Maripeda న్యూస్కు స్వాగతం. ప్రగతి సేవా సమితి సేవలు అన్ని వర్గాల ప్రజలకు ఎంతో మేలు చేకూరుస్తున్నాయని మెడికల్ ఆఫీసర్ గుగులోతు రవి నాయక్ తెలిపారు. మానుకోట జిల్లా మరిపెడ మండలం తానంచర్ల గ్రామ పంచాయతీ కార్యాలయంలో శంకర కంటి ఆసుపత్రి, జిల్లా అంధత్వ నివారణ సంస్థ, ప్రగతి సేవా సమితి ఆధ్వర్యంలో ఉచిత కంటి ఆపరేషన్ శిబిరాలు నిర్వహించడం గొప్ప విషయమని తెలియజేస్తూ వారు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని ఆకాంక్షించారు.
అలాగే ప్రగతి సేవా సమితి మరిపెడ మండల కోఆర్డినేటర్ జింక సుధాకర్ గారు పరిచయం అవుతారు.
పెద్దవాడికి పట్టుకురారా.
అమ్మా ఈ యాడే
ఎన్నేళ్ళు ఉంటావు నువ్వు? ఏ తండ మనది?
గోపాల తండ.
జాన్ సార్ గుర్తుందా?
తమ్ముడు కొంచెం ప్రెస్కు కవర్ అయ్యేటట్టు. తమ్ముడు సార్ మీరు ఇటు రండి సార్, ప్లీజ్ సార్.
పేరు యాదుకుందా? మీ తాతకు వచ్చిందా? వెరీ గుడ్, వెరీ గుడ్. లేడు ఇప్పుడు. పట్టుకో, ఇది పట్టుకో. ఇది ఇగో ఈ రెండోది నీది.
వీరబాబు సార్ కొంచెం దగ్గర.
పెద్దమ్మ వచ్చిందా?
అమ్మా ఇట్రా, మీరు కూర్చోపండి ఇక.
ఇట్రా ఇట్రా ఇట్రా. ఏ
ఆయన కూర్చోమనండి, ఆయన కింద పడుతుంది.
కూర్చో పెద్ద, పట్టుకో కూర్చో.
కూర్చో పెద్ద మనిషి.
పేరేంది? ఏ ఏ తండ అనేది? మరి జాన్ సార్ యాదుకుందా? పేరు మర్చిపోయినావా? గుర్తుపట్టావు కానీ పేరు ఉందా? గుర్తుందా? ఏ పట్టుకో, ఇది నువ్వు వెలిగియాలి, ఇప్పుడు అగుపడుతుంది నీకు. డాక్టర్ సార్కి ఎదురుకున్నావు, మంచిగా పడుతుంది నీకు. ఇగో ఇది పెట్టు, ఇది పెట్టు. వేరే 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 వేరే. ఇగో ఇది పెట్టు.
ఎట్లా కొడతావు చెప్పారు మాకు కూడా చెప్తారు.
రైట్ రైట్,
ఇది ఏం ఎయిర్టెల్ ఎయిర్టెల్ అంటే
ఓకే, సరే. ఇక పో, మంచిదాన్ని, తెలివి కలది, మంచిగా పెట్టు.
star one two one one two one
ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు
ఐడియా అయితే వన్ టూ వన్.
ఇంకెవరు మీరు?
సార్ ఇదంతా సార్ అంతా
మీరు ఎవరు లేరు, మనం ఎవరెవరు లేరు. ఇంకా వాళ్ళు, ఇంకా పెద్ద మనిషి ఎవరున్నారు?
మీరు రండి సార్, మీరు పెద్ద, మీరు రండి.
గి పెద్ద నువ్వు నడవగలుగుతావానే?
రండి రండి.
నువ్వు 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 తాత, నువ్వు ఉండు, ఉండు, పెద్ద రమ్మని.
లేడు, నడవలేడు.
ఎమ్మ రా.
నువ్వు రా, రమ్మని.
పో నువ్వు పో. ఏ తండా మీది?
ఏ తాండ? కొనుత్తాండా యాడే కాంకరాయ్ తండా. మంగళబండి తండా.
ఫోటో తీయండి వీరబాబు.
అన్నా తీస్తున్నా, మంచిగా తీస్తున్నా. ఈయన అడ్డం వస్తుండు.
ఆ, ఇంకో ఇంకో ఇంకొక వంద సంవత్సరాలు బతుకు చల్లగా.
అటు అటు సైడ్ రండి. ఇంకా పో, అడుగు చెప్పు.
పెద్దయినా ఏతండ ఓహో బిక్మలనా?
హలో చెప్పు.
సంతోష్.
సరే, వెరీ గుడ్.
ఇక్కడే ఉన్నాను.
చెప్పా.
ఏం లేదు సార్, ఇక. ఏం లేదు. చేసి చేసి అయిపోయింది. పోతారు ఒంటి గంట పన్నెండున్నరకు.
పన్నెండున్నరకు.
మీరు ఇక్కడ లోకల్ సువార్త. ఒక మహిళకు అవకాశం ఇవ్వాలి కాబట్టి రండి. మండల కోఆర్డినేటర్ రండి. మరిపెడ రైతు సేవా సమితి మండల మరిపెడ మండల కోఆర్డినేటర్ రండి. మీరు అట్రండి. దా. అట్లనే సుస్మిత నర్సలపేట మండల కోఆర్డినేటర్ కూడా ఉన్నట్టు ఇక్కడ
బయటికి వెళ్ళింది, బయటికి వెళ్ళింది సార్.
రైట్ రైట్ సువార్త. వారం రోజుల నుంచి మేడం బాగా కష్టపడతా ఉంది రెస్ట్ లేకుండా. పెద్ద మనిషి నువ్వు జరుగు కొద్దిగా అటు పక్క జరుగు.
లేవండి, లేండి, ఇటు పక్కన.
మీరందరూ ఎప్పుడైనా చూసిండ్రా అమ్మను?
ఈ అమ్మని ఎంతమంది చూసిరేమని
ఎప్పుడన్నా చూసిండ్రా? ముప్పై నలభై ఏళ్ళ కిందట ఇటువంటి అమ్మనే గింత అమ్మ ఉండే. మీరు తండలాలు చెప్తే మీ వాళ్ళందరూ అన్నారు కదా, సారు రాత్రి పదింటి దాకా తిప్పుతారు ఆడపిల్లలు అన్నారు. ఉండిందని ఏం చేసిన నేను బంద్ చేసిన దాన్ని. బంద్ చేస్తారు కానీ సారు సారు అంటే ఏంది, ఆ అమ్మ రావట్లేదు, మా అమ్మ రావట్లేదు అన్నారు. అని మీరే అన్నారు కదనే. అవును, ఎంఎస్డబ్ల్యూ చేసిందిరా చిన్న అమ్మాయి, జనగామ నుంచి తీసుకొచ్చిన వీళ్ళ ఇళ్ళలో తినేది పండుకునేది ఒక బిడ్డలేక చూసారు. ఇప్పుడు ఈ అమ్మ కూడా మీ దగ్గరకు వస్తుంది. మొన్న మేము కొడకల్లో పోతే నా బిడ్డ సార్ అంటాను. మీ అందరికీ ఇదే బిడ్డ, మీ అందరికీ మంచిగా వచ్చి మంచిగా అన్నీ అరుచుకోవాలి, ఆమె చల్లగా ఉండాలి కదా. రైట్.
Sir next Shankar hospital.
Sir number మీరు రాసుకున్నారు. మా ఇంటికి మా ఇంటికి వచ్చారు.
అది ఇక్కడ మంచి మళ్ళీ
Sir Amarnath sir,
మంచి ఆడబెట్టుకున్నావు.
నేను అన్ని కట్టి పెట్టినాను.
Ramesh sir, Amarnath sir.
అటే ఉన్నా కూడా.
అరే ఎవరు దేవుళ్ళకి సబ్బులు పెట్టలేదా?